ఘంటసాల జలధీశ్వర స్వామి దేవాలయం మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి మూలలో ఒక చరిత్ర ఉంది, ప్రతి రాయలో ఒక గాథ ఉంది. అలాంటి పవిత్ర ప్రదేశాలలో ఒకటి కృష్ణా జిల్లాలోని ఘంటసాల. ఇక్కడ ఉన్న జలధీశ్వర స్వామి దేవాలయం సముద్ర దేవుడైన వరుణుడిని స్మరించే అద్భుతమైన శైవ క్షేత్రం. ఇది కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, వేల ఏళ్ల చరిత్రను మోసుకు వెళ్లే దైవీయ స్థలం. ఘంటసాల అనే పేరుకు కూడా ఒక ప్రత్యేక గాథ ఉంది. పూర్వం ఈ ప్రదేశం గంధశాలగా పిలువబడింది. అంటే గంటల శబ్దాలతో మారుమ్రోగే స్థలం అని అర్థం. ప్రతిరోజు ఈ ఆలయంలో గంటల నాదం ఆకాశాన్ని తాకుతుందని, ఆ నాదం సముద్ర తీరాల దాకా వినిపించేదని చెబుతున్నారు. అయితే అందుకే ఈ గ్రామం పేరు ఘంటసాలగా మారింది. చరిత్రకారుల ప్రకారం శాతవాహన రాజుల కాలానికి చెందినదని ఆధారాలు చెబుతున్నాయి. ఇక్కడి శివలింగం స్వయంభు రూపంలో వెలిసింది. అంటే భూమిలో నుంచి తానే ప్రత్యక్షమైంది. దీని ప్రక్కనే ఒక పురాతన బౌద్ధ స్తూపం కూడా ఉంది. ఇది ఘంటసాల ఒక ప్రాచీన ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్న దనాడానికి సాక్ష్యం. ఇది ఘంటసాల ఒక ప్రాచీన ఆధ్యాత్మిక కేంద్రంగా ఉందని సాక్ష్యంగా చూపిస్తోంది. ఇక్కడ ప్రధాన దైవం శ్రీ జలధీశ్వర స్వామి, అంటే సముద్ర దేవుడిని ప్రతినిధించే శివుడు. జలధీశ్వరుడు అంటే జలం యొక్క అధిపతి. ఇక్కడి లింగం విశేషం ఏంటంటే ఇది ఎప్పుడూ నీటితో తడిగా ఉంటుంది. ఎండాకాలంలో కూడా శివలింగం ఎల్లప్పుడూ తడి స్థితిలోనే ఉంటుంది. కృష్ణానది తీరం సమీపంలో ఉన్నందున శివుడు జలధీశ్వరుడిగా పూజింపబడుతున్నాడు. ఈ ఆలయాన్ని దర్శించిన వారికి నీటి సంబంధిత దోషాలు, జల వ్యాధులు, కుటుంబ సమస్యలు తొలగిపోతాయని ప్రత్యేకంగా కార్తీక మాసం మరియు మహాశివరాత్రి సమయంలో ఇక్కడ జరిగే ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతాయి. ఈ దేవాలయం నిర్మాణ శైలి కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. రాతి శిల్పాలు, మండపాల నిర్మాణం మరియు శివలింగం చుట్టూ ఉన్న గర్భగృహం ఎంతో సుందరంగా ఉంటాయి. ఇక్కడి శిల్పాలు శాతవాహన చాళుక్య కాలపు కళారూపాలను గుర్తుకు తెస్తాయి. గోపురం చిన్నదైనా దాని శిఖరంపై ఉన్న నంది విగ్రహం చాలా అందంగా చెక్కబడింది. ప్రతి దిశలోనూ శాస్త్రీయ దృష్టితో నిర్మాణం జరగడం గమనించదగిన విషయం. గర్భగృహంలో సహజ కాంతి రావడానికి గోపురంలో చిన్న వ్రాత ద్వారాలు ఉంచారు. ఇది ప్రాచీన ఆర్కిటెక్చర్ యొక్క అద్భుత ఉదాహరణగా నిలుస్తోంది. స్థానికులు చెబుతారు, ఈ ఆలయంలో పూజలు చేసిన తర్వాత వర్షాభావం తగ్గుతుందని. ఘంటసాల చుట్టుపక్కల గ్రామాలు వర్షం కోసం ప్రత్యేకంగా జలధీశ్వర స్వామి వర్షయాగం నిర్వహిస్తాయి. భక్తుల విశ్వాసం ప్రకారం ఆ యాగం అనంతరం తప్పక వర్షం కురుస్తుంది. ఆలయంలోని బావి నీరు ఎప్పుడూ ఎండిపోదు. ఇది దేవుని జలాధిపత్యానికి గుర్తుగా భావిస్తారు. ఘంటసాల దేవాలయాన్ని దర్శించే భక్తులు సమీపంలోని బౌద్ధ స్తూపం, నందిగామ, మచిలీపట్నం తీర ప్రాంతాలను కూడా సందర్శిస్తారు.
ఇది విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం వంటి నగరాల నుండి సులభంగా చేరుకోవచ్చు. ఘంటసాల జలధీశ్వర స్వామి దేవాలయం భక్తి, చరిత్ర, శాస్త్రం ఈ మూడింటిని కలిపిన పవిత్ర స్థలం. ప్రతి భక్తుడి జీవితంలో ఒక్కసారి అయినా ఈ ఆలయాన్ని దర్శించాలి. అక్కడికి వెళ్ళిన వారికి శాంతి, సమృద్ధి, ఆరోగ్యం లభిస్తాయని నమ్మకం. నీటి శక్తిని, ప్రకృతిని, దైవాన్ని సమానంగా గుర్తించే ఈ ఆలయం మన తెలుగు సంస్కృతికి ప్రతీకగా నిలుస్తోంది.